చంపు అంటే ఎంత బాగా స్వామి సెటైర్ వేస్తున్నట్టు వేస్తూ, స్వామి నాకు ఇన్ని దుర్గుణాలు ఉన్నాయి వాటిని తొలగించు అంటే ఎంత బాగుండేయండి. సినిమా పాటల్లో కూడా ఒక సాహిత్యం ఉండేది. అసలు కృష్ణుడి గురించి ఓ పాట నాకు ఒక ఆయన ఇచ్చారు ఆడియో, అది ఒక కాగితం కూడా దొరికింది, ఎక్కడో ఉంటుంది. ఎంత బాగుందో కృష్ణుడి గురించి సినిమా పాట అయితేనే బ్రహ్మాండం. ఎవరు కన్నారెవరు పెంచారు గోపాలకృష్ణుని మురిపాల కృష్ణుని, ఎవరు కన్నారెవరు పెంచారు. నోము నోచి తపము చేసి బాలకృష్ణుని కన్నదేమో దేవకి, లాలపోసి పాలు బట్టే భాగ్యమబ్బె యశోదకి. ఎవరు కన్నారెవరు పెంచారు. మధ్యలో చరణం గుర్తులేదు, లాస్ట్ మళ్ళీ బాగుంటుంది. ఎవరు కనినా ఎవరు పెంచినా చివరి కతడానందమిచ్చినదెవరికి, అవనిలో తననాశ్రయించిన వారికి. ఎవరు కన్నారెవరు పెంచారు. ఎవరండి కష్టపడి కన్నది? దేవకి. తపస్సు చేసి వేల సంవత్సరాలు దేవకి కంది నోములు నోచి. మరి ఈయనకి పాలు బట్టి స్నానం చేయించి ఓ ఆనందం అనిపించి అదృష్టం ఎవరికి వచ్చింది?
యశోదామ.
పెట్టుబడి ఒకరిదే, సొమ్ము ఒకరిది, సోకు ఒకరిది అంటే ఇదే ఆనందం అంతా యశోద్దేగా. ఆనందానికి ఒక రూపం ముద్ద, ఆనందపు ముద్ద ఎవరు? కృష్ణుడు. కృష్ణుడు ఎప్పుడైనా డల్ అయ్యాడండి? ఇల్లెత్తాడు చిల్లుగా, దిల్లున్నాడు కాబట్టి. అవునా? ఏదో చెక్క గుమ్మ మెత్తలైపోయాడు మనోడు. ఏమన్నా అంటే దేవుడు అంటారు, మా వాడే బాస్ అంటారు, ఏందో అర్థం కాదు. సో అరే భగవంతుడు అంటే హీరో. ఎవడో అడిగాడు, అంతమందిని పెళ్లి చేసుకోవచ్చు. అవునరా మగాడు, అందుకే చేసుకున్నాడు. ఒక్కొక్కరికి టెన్ ప్రొడక్షన్ వన్. ఆయన ఏది పదహారు వేల నూట ఎనిమిది మొగుడు అనుకుంటున్నావా? నీకు మొగుడే, అందరికీ మొగుడు. కొట్టండి.
చప్పట్లు.
అంటే ఎలా చెప్తే మాసుగా ఉంటుంది, సంస్కృతంలో చెప్తే బాగుంటుంది. గతిర్భర్త ప్రభు సాక్షి, అందరికీ గతి అయినవాడు భర్త భరించువాడు కృష్ణ పరమాత్మ. తెలుసా? రామ పరమాత్మ చెప్పలే, పరశురామ పరమాత్మ, వామన పరమాత్మ చెప్పలే. ఏం చెప్పారు? కృష్ణ పరమాత్మ ప్రతి జీవి హృదయంలో ఉంటాడు. చెప్పండి భగవద్గీతలో శ్లోకం, సర్వస్య చాహం
సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తస్మృతే జ్ఞాన మోహనం చ వేదస్య సర్వై
హృది సన్నివిష్టో మత్తస్మృతి జ్ఞాన మపోహనంచ వేదైశ్చ సర్వై రహమేవ వేద్యో
అహమేవ వేద్యో వేదాంతకృత్ వేద విదేవతాహం.
వేదాంతకృత్ వేద విదేవచాహం. భగవద్గీత పదిహేనో అధ్యాయం పదిహేనో శ్లోకం. సర్వస్య చాహం హృది సన్నివిష్ట, అన్ని జీవుల హృదయాల్లోనే ఉంటాను. హృది సన్నివిష్ట, I sit in everyone's heart. సర్వస్య చాహం హృది సన్నివిష్ట మత్తస్మృతి జ్ఞానమపోహనంచ, అందరికీ జ్ఞానాన్ని ఇస్తాను, మతి మరుపునిస్తాను, జ్ఞాపక శక్తిని ఇస్తాను. అపోహనంచ మర్చిపోతాను అది అంటుంటాం, అది కూడా ఆయన పవరే. గుర్తొస్తుంది, అది ఆయన పవరే. వేదశ్చ సర్వై, అన్ని వేదాలకు మూలం నేనే. రహమేవ వేద్య నేనే. వేదాంతకు వేద విధేవచ, ఆ వేదాల ద్వారా తెలియదగిన వాడిని నేనే. సో కాబట్టి ఇలాంటి వేద పురుషుడైన భగవంతుణ్ణి మనం తెలుసుకోవాలి. ఇంకొకరిని ఎవరినో నిందించడం నా అభిమతం కాదు, కానీ ఊరికే మాదే కరెక్టు, మాదే కరెక్టు, మాదే కరెక్టు అని దొబ్బేయడం ఈ సొసైటీని నాశనం చేస్తుంది. వాడు నిన్నటిదాకా ఇప్పుడు ఆ తిరుమల ప్రసాదం ఇస్తే తినేవాడు వెంకటేశ్వరరావు, ఇప్పుడు ఇస్తే వద్దులే అంటాడు. ఏరా అంటే అంటాడు, ఏ అంటే వద్దులే అంటాడు. ఈ మెలికలు తిరిగి వస్తుంటాడు. ఈ మెలికలు ఎందుకు వచ్చినాయి అంటే తెలదు, ఎలకల ఎలకల మందు ఏమన్నా తిన్నట్టు మెలికలు తిరిగేస్తుంటాడు. ఏమిరా రోగం అంటే నేను ఈ మధ్య జంప్ అయ్యాను అంటాడు. జంప్ అయితే పర్లేదు, మరి కంపేంది? ఈ కంపు అక్కడ ఎక్కింది. ఏంటి ఆ కంపు అంటే మా వాడు ఒక్కడే రైటు, మిగిలిన వాళ్ళతో ఫైటు, ఎవడు దొరుకుతాడా అని మేము వేస్తాం సైటు ఎవ్రీ నైటు.
టైటిల్ చూసారా? అబ్బా అసలు బ్రహ్మానందం ఫోటో పెట్టి అద్భుతమైన జోకులు, తెగ నచ్చింది ఫోటోయే. అదేంటది, దేంతోనో ఒక రాత్రి యవనస్తుల కూడిక, ఏది పురుషులకు ప్రత్యేక కూడిక, స్త్రీలకు ప్రత్యేక కూడిక, ఇది పెట్టి ఈ కొత్త టైటిల్ దేవుడితో పెనుగులాట. వినటానికి చాలా ఇబ్బందిగా ఉందిరా, టైటిల్స్ మార్చండిరా అని బ్రహ్మానందం ఫోటో పెట్టారు. అద్భుతంలే అసలు ఆ టైటిల్స్ అన్నీ ఒక చోట పెట్టి ఆ బ్రహ్మానందం ఫోటో పెట్టి, అబ్బో క్రియేటివిటీ గ్రేట్ లే అసలు, ఈ గొప్ప అసలు నిజంగా. మనం ఎవరి గొప్పతనం ఉన్నా వాడిని మెచ్చుకోవాలి, అది మనకున్నాం శత్రువు అయినా సరే. అసలు ఈ సెల్ ఫోను, ఈ స్మార్ట్ ఫోన్ వచ్చాక ఎవడెవడిలోంచో ఎంత పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు బయటకు వచ్చేస్తున్నారు. అవునా? Everybody is a great cameramans, అవునా కదా? అవునా కదా? టాలెంట్ అయ్యి ఇంకా ఏదో అంటారు కదా, ఫోటోషాప్ ఏదో అంటారు ఇప్పుడు, ఇలా ఏవో రకరకాలు, నాకు అన్నీ తెలియదు అనుకో, ఏదో ఉంది మొత్తానికి.
ఫోటో ల్యాబ్ కూడా యాప్.
మొత్తానికి ఈ టాలెంట్ బాగా వాడుతున్నారు, మంచిదే, మంచికి వాడితే, ఉన్నదానికి వాడితే, అబద్ధానికి వాడకుండా. సో నా పాయింట్ ఏంటంటే ఫైనల్ కంక్లూషన్, ఏం పేరు మీ పేరు?
విజయశేఖర్. విజయశేఖర్.
విజయశేఖర్. నన్ను ఎప్పుడు చూశారు మీరు?
ఇప్పుడే చూసాను సార్.
అంటే ఒక అరగంట గంట అంతేనా? అంతకుముందు నేను తెలియదుగా. ఇప్పుడు నేను రోడ్డు మీద వెళ్తూ ఏదో బైక్ తోలుతూ కింద పడిపోయాను. మీరు గబగబా వచ్చి లేపుతారా లేపరా?
లేపుతాను సార్.
బైక్ లేపలేరు, బరువు ఎక్కువ ఉంటుంది. నన్ను అయితే లేపచ్చుగా, అవునా? మరి పెద్ద బైక్ వేసుకొస్తే లేపలేరు, నన్ను లేపచ్చుగా, అవునా? మీరు లేపలేకపోతే ఏం చేయాలి? ఎవడొకరిని పిలవాలి, పాపం పడిపోయాడు రా బాబు అని. ఎందుకని? నేను ఎవడో తెలియపోయినా నేను ఎవరిని ఓ మనిషిని కాబట్టి హెల్ప్ చేయాలి, హెల్ప్ చేయాలి అంతే. ఇక్కడ మనం చూడాల్సింది వాడు పర్సను, వాడు బాధలో ఉన్నాడు, అన్నోన్ పర్సన్ అయినా వెళ్ళి హెల్ప్ చేయాలి. ఇక్కడ వాడి మతం వద్దు, వాడి కులం వద్దు, వాడి భాష వద్దు, హెల్ప్ చేయి. ఒక్కొక్క పిల్ల మనిషి కాదు, బాధలో ఉంది, నువ్వేం చేయగలవు చెయ్యి. చాలా వీడియోలు చూశాను నేను. పాపం తారు తారు డబ్బాలో మూడు కుక్క పిల్లలు ఇరుక్కుపోయి, లేకపోతే పుండు ఉండి గజ్జితో మూలకపోయి, వాళ్ళు చాలామంది ఎవరో ఈ ఈ జీవకారుణ్యం వాళ్ళు పాపం వాటిని తెచ్చి క్లీన్ చేసి పాపం ఎన్నో దయ దయ ఈ దయ ఉండాలి. ఈ దయ ఓన్లీ కుక్కల మీద ఉండకూడదు, ఈ దయ ఓన్లీ కుక్కల మీద ఉండకూడదు, అందరి మీద ఉండాలి. నువ్వు చికెన్ తింటూ పాపం కుక్క అనకూడదు. ఇక్కడ మొక్కనా అక్కడ కుక్కనా తొక్కలాగా నువ్వు దయ గురించి మాట్లాడంటే అందరి మీద దయ చూపించాలి, ఏదో పర్టిక్యులర్ దయ కాదు. మిర్యాల కూడా ఒక దయాను, వరంగల్కు ఒక దయానునా? దయ అంటే కామనే. అక్కడ లైవ్ పెట్టినప్పుడు ఇక్కడ లైవ్ పెట్టాలి, అక్కడ డిబేట్ పెడితే ఇక్కడ డిబేట్ పెట్టాలి, అక్కడ ఇంటర్వ్యూ ఉంటే ఇక్కడ ఇంటర్వ్యూ ఉండాలి. అది దొరికింది కదా అని ఇక మేపేయడమేనేటి ఒక వన్ వీక్ వన్ మంత్ను. ఇక్కడేమో ఆడి దిక్కు లేకుండా చావడమునా? అక్కడ లైకు ఇక్కడ మైకునా? దయ అంటే కామన్, ఒక్కొక్క దాని మీద చూపించకూడదు. పెంటాను సంస్థ ఉంది, పెంట కాదు ఎంత తీసేయండి, PETA,
పేట.
people for ethically treat animals అని ఏదో ఉంది. వాళ్ళు ఎప్పుడెప్పుడు ఉపన్యాసాలు ఇస్తారు తెలుసా? తెలుసా మీకు? సంక్రాంతి పండగప్పుడు,
అబ్బా
బుల్స్ టైము.
దీపావళి టైంలోను, దసరా టైంలోను, వినాయక చవితికి మనము దయ కలిగి ఉండవలెను, ఏ జంతువుని హింసించరాదు, అన్ని ప్రాణుల్ని మనం ప్రేమించాలి అని ఉపన్యాసం ఇస్తారు. బక్రీద్ నాడు హాలిడే, రంజాన్ జాలిడే, లోపలికి వెళ్ళి తొంగునడే. అప్పుడు ఉపన్యాసం అది పెంట, సారీ పేట, పేట కాదు మలకపేటలాగా పెంట.
అది ఫుల్ ఫామ్ పేట.
సో వీళ్ళకి ఎవరికి చెప్తారా ఉపన్యాసం అంటే ఇదిగో మన బకరాలకి చెప్తారు. ఈడు ఆ టైపే మనోడు, నిజమే కదా అంటుంటాడు వీడు. మీరు అడగండి. ఇప్పుడు నేను మొన్న చాలా గట్టిగా అరుస్తూ చూశారుగా వీడియో అయ్యప్ప సంగుల్లో సుప్రీంకోర్టు విషయంలో, కింద బండబూతులు బండబూతులు చదవలేం.
అవును.
చాలా.
చాలామంది ఏం చేస్తారంటే, మరి ఇప్పుడు ఎంత కమెడియన్స్ అయినా అంత బూతులుండే కమెడియన్స్ మనం బెయింటింగ్ చేయలేం కదా. ఈ కామెడీ వాళ్ళు అందరూ ఏదో ఒకటి రెండు చూస్తాం, వీలైతే రిప్లై ఇస్తాం, లేకపోతే ఇంక బ్లాక్ చేస్తుంటారు, క్రాక్ గర్ల్ కదా. ఒక్కడు సబ్జెక్ట్ మాట్లాడు. ఇప్పుడు ఉదాహరణకి ఏం పేరు నాన్న?
మల్లికార్జున.
మల్లికార్జున.